అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ narsaiah thatha ఇట పడి పోతుంటే ఇక గీలు కలిసిర్రు. మరి ఈ ఆడకలు ఏం చెప్తారు, కొలుపు ఎట సంగతి, మరి ప్రభుత్వం గురించి ఏమనుకుంటుర్రు? మరి చెటపట ఓ రేవంత్ అయ్యా ఇప్పుడు ఊరు ఊరు చర్చ పెడుతుండు. ఏం చర్చ పెడుతుండు? రైతు బంధు గదే రైతు భరోసా. మరి అది ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇయ్యాలి, ఎన్ని ఎకరాలలోకి ఇయ్యాలి, ఇంకా కథమతలు అవేందో ఇప్పుడు ఊర్లో పొంటి ఆడోళ్ళని మొగోళ్ళని గుంపు కట్టి మేళం కట్టి అడుగుతుండు, వాళ్ళ సలహా తీసుకుంటుండు. ఇక ఇప్పుడు నేను కూడా మరి ఇప్పుడు కలుపు చేనులకు వచ్చిన కాబట్టి కలుపు చేనులల్లో ఇప్పుడు ఈ అమ్మ రకాలు ఏం చెప్తారు, అసలు రైతు భరోసా రైతు బంధు ఎన్ని ఎకరాల లోపు ఇయ్యాలి, ఎన్ని ఎకరాలకు ఇయ్యాలంటారు? ఇంకా కథ మాత్రం ఏందో గిన్నె చెప్తా, చూస్తూనే ఉంటారు మన thatha news. ఓ అమ్మ శనార్థి చెప్తాలే. మరి ఇప్పుడు రేవంత్ అయ్య పరిపాలన వచ్చింది, 6 నెలలు దాటింది, ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు ఆయన ఊరూరో చర్చ పెడుతుండు, ఏం పెడుతుండు అంటే రైతు భరోసా ఇప్పుడు ఎన్ని ఎకరాల లోపు ఇవ్వాలి, ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇవ్వాలి అని అడుగుతుండు. నువ్వేమంటావు?
5 ఎకరాలకు.
అంతేనా?
అంతకంటే ఎక్కువ ఇంకేమిస్తాడు? 5 ఎకరాలు
అంతే, 5 ఎకరాల లోపే ఇక పెంచొద్దు, చెప్తాలే.
లోపే, వద్దు.
ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇవ్వాలంటావు రైతు భరోసా?
5 నుంచి లోపే.
నువ్వు కూడా 5 లోపే అంటున్నావా?
అంతే, 5 లోపే ఇవ్వాలి.
అంతేనా?
అంతే. 10 ఎకరాలలో ఎందుకయ్యా ఇచ్చేది?
10 ఎకరాల భూమి ఉంటుంది ఆయనకు. 10 ఎకరాల ఇప్పుడు జాబ్ చేస్తాడే, జాబ్ చేయాలన్నట్టు. ఇప్పుడు ఏముందంటే జాబ్ చేస్తాడు, జాబ్ చేస్తోళ్ళు జాబు ఉంటలేదు. అప్పుడు ఆనాడు ఎక్కిరు, ఈనాడు ఎక్కేది లేదు. వేరే వాడు చదువుకోని ఆడ తిరుగుతుండు కాబట్టి ఆడు ఎక్కుతుండు.
మరి
అందు గురించి అది పద్ధతి చేసినాడు.
మరి ఇప్పుడు ఎన్ని ఎకరాలు అంటావు లాస్ట్ కోసం? ఎట్లా ఎట్లా?
5 5 5 లోపే.
5 లోపే.
5 లోపలనే.
ఓ దండం పెడుతున్నా నాయన, వీళ్ళంతా బదులుకొనే ఉన్నారు కథ. నువ్వేమంటావు అమ్మా?
మహిళా సంఘం పైసలు మాకు 2500 వేస్తానుగా వేయాలి, మహిళలకు వేయాలి,
వెయ్యాలి మహిళలకు.
అట్టనా? మరి సర్కారు సంతకం పెట్టిన సంస్కారం లేక జర్ర ఎల్లి వెళ్ళి సంసారం అవుతుంది తల్లి.
వేయాలి, వేయాలి.
జర ఓపిక పడతారా?
ఇవి బంగారం కూడా మాపంటారుగా మరి, మాపు చేయాలి.
బంగారం లేదు, బంగారం కుదబెట్టి అప్పు తీసుకునేది అది మాపి కాదట.
అవుతుంది అంటారుగా.
ఏమన్నా పాస్బుక్ పెట్టి అప్పు తెచ్చుకునేదే మాపి అవుతుందట.
సరే, ఇది కూడా అవుతుంది అంటే అంటున్నా.
సరే, ఈమెకి 25 మీద పడ్డది కన్ను, ఇక ఎప్పుడు వేస్తారో ఏం కదా. నువ్వేమంటున్నావు అమ్మా?
నాకు భూమి లేదు, జాగలేదు, నాకు పింఛనాన్ని ఇస్తే బాగుండని అంటున్నా.
పింఛను వస్తలేదా?
నాకు బావకు వస్తుంది, నాకు వస్తుందా?
ఓ నీ పాడ ఇప్పుడు కాదా
మా ముసలాయనకు నాకు గంటెడు భూమి లేదా, ఎట్ట బతకా?
అట్టనా? మరి ఇప్పుడు రైతు భరోసా పేరు మీద ఏమంటావు?
నాకు రైతు భూమి లేదా, ఏం చెప్పా?
అబ్బరకొండ ఈ తల్లి ఆంబాయం ఇట్లా ఉంది. ఇప్పుడు ఎన్ని ఎకరాలకి ఇయ్యాలంటావా అమ్మా రైతు భరోసా రైతు బంధు?
5 ఎకరాలకి ఇస్తావే కానీ మరి పేదోనికి ఏం లేదుగా, ఉన్నోనికి లక్షలు మాఫ్ చేస్తున్నావు. మరి పేదోనికి ఏముంది అయ్యా చెప్పవు?
బరకొండు అంతేనా?
ఆయనకి లక్షలు మాఫ్ చేస్తున్నావు, నీ భూమి ఉంది పట్ట పెట్టుకొని, మరి నాకు లేదు, నేనేం తినాలి? నాకేది మాపి?
అట్టనా? చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా, మరి ఏమంటున్నావు రైతు భరోసా, రైతు బంధు పేరు మీద మరి ఎట్లా, ఎన్ని ఎకరాలకి ఇవ్వాలంటావు?
5 ఎకరాలు.
అంతేనా? మరి కొంతమంది 10 ఎకరాలు అంటున్నారు, మరి ఎట్లా చేద్దాం?
10 ఎకరాలు వాడు ఇస్తే పేదోడు
10 ఎకరాల లోపిస్తే నష్టం అంటావా?
పేదోళ్ళకు కూడా చూడాలి కదా.
ఉన్నోనికేమో లెక్క లక్షలు లక్షలు మాఫ్ చేస్తారు,
ఉన్నోళ్ళకి ఎందుకు?
అంతేనా?
లేనోనికేమో ఎండి.
ఆయనకు 10 ఎకరాల భూమి ఏమి ఉండే ఇంక రైతు బంధు ఎందుకు అంటావు?
మరి
అమ్మ నీ దండం పెట్టిన నాయన. ఓ తల్లి, నువ్వేం చెప్తావు అమ్మా?
ఏం చెప్ప, మాకు కూడా భూమి లేదు, భూమి లేదా మరి మాకు కూడా పేదోళ్ళకి ఏమైనా సాయం చేయాలిగా, చేయాలి.
ఆహా.
మాకు కూడా భూమి లేదు, జాగలేదు. సంవత్సరానికి ఇంత అని ప్రకటించిండు అప్పుడు.
మరి ఇప్పుడు కౌలు రైతులకు కూడా ఇస్తుర్రట, మా ఏదో కౌలు రైతులకు కూడా పైసలు వస్తున్నాయట. మరి ఏమన్నా భూమి ఇంత కౌలు పట్టపోయినావు?
మాకు కూడా కౌలు రైతు లేదు, ఏది లేదు. మాకు కూడా కౌలు చేస్తలేము మేము కూడా. ఇక అసలే లేదా, కౌలేడ చేయం.
అట్టనా? చెప్తా, నువ్వేమంటున్నావు?
మాకు భూమి లేదు, జాగలేదు, మా కూలి బతికే, మాకేమైనా సాయం చేయాలి.
అంతేనా?
సాయం చేయాలి.
మరి ఇప్పుడు రైతు భరోసా ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇవ్వాలంటావు?
5 ఎకరాలకి.
అంతేనా? సరే. చెప్పు తల్లి, నీ సంసారం పెట్టేట్టుంది, ఎట్ట సంగతి మరి?
ఇండ్లు ఇస్తాను, ఇండ్లు అయ్యా మరే.
ఇందిరా మిన్లా ఇస్తున్నారు కదా ఇప్పుడు.
ఎప్పుడు ఎప్పుడు ఇస్తా? మన ఊర్లోకి వచ్చినాయి ఇక్కడ.
ఇక మరి రేపో మాపో ఇక ఇప్పుడు అదే పని మీద ఉన్నారట. ఇక ఇంట్లో జాగ్రత్త ఉంటే 5 లక్షల రూపాయలు ఇస్తామని అంటుర్రు.
మరి రైతు బంధు ఎంత, ఎన్ని ఎకరాలకి ఇస్తారు?
రైతు బంధు ఇప్పుడు దాని మీద రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చర్చ పెట్టిండు ఊరూరా.
10 ఎకరాలకి ఇవ్వాలంట, 10 ఎకరాలకి ఇవ్వాలంట. ఉన్నోడు ఉండు, లేనోడు ఉండే.
నువ్వేమంటున్నావు తల్లి?
ఇవ్వాలి 10 ఎకరాలకు.
అంతేనా? ఆహా, అమ్మర కొడుకా, నీకున్నదా ఏంది 10 ఎకరాలు?
నాకెక్కడిది, 3 ఎకరాలు గతి లేదు.
మాహా, మరి ఎందుకు అందరు 5 అంటారు, నువ్వు 10 అంటున్నావు ఎందుకు?
అందరు ఉన్నోడు లేనోడు అందరు గట్ట చేస్తట్టుంటది.
అట్టనా? 10 ఎకరాల లోపు ఇవ్వాలంటావు.
ఇవ్వాలి.
సరే, ఈ తల్లి 10 ఎకరాల లోపు, ఇక కొంతమంది ఏమో 5 ఎకరాల లోపు ఇవ్వాలంటే ఈ తల్లి 10 ఎకరాల లోపు ఇవ్వాలంటుంది. ఈమె అత్తతో పంచాయతీ పెట్టుకొని వచ్చిందా ఏం సంగతి? ఈమె అత్తతో పంచాయతీ పెట్టుకొని వచ్చిందా? ముఖం అంతా మార్చుకుంది. చెప్పమ్మా.
ఏం చెప్పాలి నాకు చెప్పరా?
ఇప్పుడు రైతు భరోసా, రైతు బంధు ఉంది కదా, అది ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇవ్వాలంటావు?
5 ఎకరాల నుంచి లోపలనే ఇయ్యాలి, కానీ 4 ఉన్నోళ్ళకి 3 ఉన్నోళ్ళకి ఇయ్యాలి.
అట్టనా? ఇక గిది మొత్తానికైతే రైతు భరోసా 5 ఎకరాల లోపు 5 ఎకరాల వరకే ఇవ్వాలనేది. ఇగో ఈ తల్లులు ఆ రెక్కలు ముక్కలు చేసుకొని వసవసాని పొద్దున్నాక పుట్టెడు కష్టం చేసే ఈ తల్లులు ఈ రకంగా మరి అలా నర్సయ్య తాతతోని ఆంబాయ వెళ్ళబోసుకురు బిడ్డలారా. చూస్తూనే ఉండుర్రి మన thatha news. ఇంకా మీకు మంచి మంచి వార్తలు అందిస్తూనే ఉంటా. శరణార్థి, అందరికీ నమస్తే.